కార్తీక్ శౌర్యని తీసుకుని ఇంటికి వస్తారు. దీప ఇంకా రాకపోవడంతో ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడే దీప వచ్చి, నీకు ఆకలేస్తుంది కదా, ఏదైనా చేసి పెడతాను. దీప ఇలా అంటుంది కార్తీక్తో, చిన్న పాపకి ఆకలేస్తుందని కూడా తెలియదా మీకు? కనీసం భోజనం పెట్టేయాలని అంటుంది. అది కాదు దీప అన్నా కూడా వినిపించుకోకుండా వెళ్తుంది. వెళ్ళి డోర్ తీస్తూ ఉంటే శౌర్య ఇలా అంటుంది, అమ్మ నేను భోజనం చేశాను, నా ఆకలి మొత్తం తీరిపోయింది అని చెప్తుంది. అవునా అని కార్తీక్ దగ్గరికి వస్తుంది. శౌర్య ఇలా అంటుంది, నాకు పిజ్జా తినిపించారమ్మా కార్తీక్, చాలా బాగుంది, రోజు అదే పెట్టని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుంది. కార్తీక్తో ఇలా అంటుంది, మీరు పిజ్జా కొనిపెడితే అది ఎంత రేట్ అవుతుందో కూడా నాకు తెలియదు, నేను రోజు తెమ్మంటే నేను ఎక్కడి నుంచి తెచ్చానని అమాయకంగా అంటూ ఉంటుంది. మీరు ప్రతి చిన్న విషయానికి ఇలా గొడవ పడితే ఎలా అండి, అది చిన్నపిల్ల ఆకలి కూడా రేటు కడతారా అని కార్తీక్ అంటాడు. అసలు అది ఎంత రేట్ అవుతుంది అని అయితే ఆరు వందల యాభై జిఎస్టీతో కలిపి అని చెప్తాడు. రోజు నేను ఎక్కడి నుంచి తేవాలి అంటుంది. మీరు తినకూడదని చెప్పండి, నచ్చ చెప్పండి అని చెప్తారు. దాంతో దీప thanks అని, నా పాప ఆకలి తీర్చినందుకు అని చెప్తుంది. కార్తీక్ ఇలా అనుకుంటారు, ఈరోజు ఆకలి తీర్చని thanks చెప్పారు, ఇక ముందు కూడా నా తప్పును కూడా క్షమిస్తారు అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా దీప లోపలికి వచ్చి శౌర్యతో ఇలా అంటుంది, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నాకు చెప్పకుండా వెళ్ళొద్దు, నాకు నువ్వు తప్ప ఇంకెవరు ఉన్నారు శౌర్య, నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళొద్దు, ఎవరు ఏం పెట్టినా తీసుకోవద్దు, ఎవరు కారు ఎక్కొద్దు అని శౌర్య దగ్గర మాట తీసుకుంటుంది. సరే అమ్మా, ఎప్పుడు అలా చేయను, కానీ నాకు చాలా సంతోషంగా ఉంది కార్తీక్కి thanks చెప్పినందుకు అని అంటుంది శౌర్య. ఇంకా కార్తీక్ ఇంటికి రాలేదని కార్తీక్ వాళ్ళమ్మ కంగారు పడుతూ వాళ్ళ నాన్నతో ఇలా అంటుంది, వీడు ఏంటండి ఇలా చేస్తున్నాడు అంటే, మీ పిన్ని చెప్పిన మాటలని నమ్మొద్దు, మన బిడ్డ మీద మనమే అనుమాన పడితే ఎలా అని అంటూ ఉంటేనే కార్తీక్ ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఏం మాస్టర్ ఇంకా భోజనం చేయలేదా అని అంటే, ఇంకా నువ్వు రాలేదు కదరా, ఎదురు చూస్తున్నాం అంటారు అంటారు కార్తీక్ వాళ్ళ నాన్న. కార్తీక్ ఇలా అంటారు, నా కోసం ఎదురు చూడొద్దు, భోజనం చేయమని చెప్పాను కదా. వాళ్ళమ్మ మన కోసం ఎందుకు వస్తాడండి, ఇదివరకైతే తొమ్మిదిన్నర కల్లా ఇంటికి వచ్చాడు, ఇప్పుడు ఆ అవుట్ హౌస్లో పోతుంటే కార్తీక్ ఇలా అంటారు, అమ్మ ఎందుకలా మాట్లాడుతున్నావు అని, మా పిన్ని చెప్పిన మాటలకి నువ్వు చేసే పనులకి నాకు అలానే అనిపిస్తుంది, నమ్మాలనిపిస్తుంది అన్న కార్తీక్ వాళ్ళ అమ్మ. కార్తీక్ వెంటనే వాళ్ళ అమ్మ దగ్గర కూర్చొని ఇలా అంటారు, అత్త మా ఇద్దరిని దగ్గరగా చూసింది, అయినా కూడా తప్పుగా అనుకోలేదు, నువ్వెందుకమ్మా నా కన్న తల్లివయ్యి తప్పుగా ఆలోచిస్తున్నావు అని కార్తీక్ అనగానే కార్తీక్ వాళ్ళ అమ్మ చాలా బాధపడుతుంది. అది కాదురా అని, నువ్వెప్పుడు అలా ఆలోచించకు, నేను చాలా బాధపడతాను. ఈ రోజు ఎపిసోడ్ ఇలా ముగిసిందండి. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు.